శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీకు పాము కాటును హరించేటటువంటి పాము మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. సర్ప విషహార మంత్రం. ఈ మంత్రమును పదివేల సార్లు జపించిన మంత్రము సిద్ధి లభించును. తరువాత ఆ మంత్రముతో నూట ఎనిమిది సార్లు నీటిని మంత్రించి ఆ నీటిని కాటుకు గురైన వ్యక్తితో తాగించిన సాధకుడు తన వేళ్లతో పాము కాటుపైన దిగతూడ్చిన సర్వ సర్ప విషములు హరింపజేయును. దీనికి చేసుకోవడానికి గ్రహణం ఉంటే చాలా బాగుంటుంది. గ్రహణం పట్టిన రోజు నడుములంత లోతు వరకు నీటిలో దిగి ఈ మంత్రాన్ని సాధన చేయాలి. అదేవిధంగా ఆదివారం, అమావాస్య, పర్వదినాల్లో మంత్రం సిద్ధిస్తుంది. మీ ఇంట్లో మీ ఇష్టదైవం ముందు కూర్చొని ధూపదీప నైవేద్యాలు వెలిగించి ఈ మంత్రాన్ని పదివేల సార్లు జపిస్తే మంత్రం సిద్ధిస్తుంది. మంత్రం సిద్ధించిన తర్వాత మీరు పాము కరిచిన వారికి నీటిని మంత్రించి ఇచ్చి మీ చేతితో మంత్రము వేసుకుంటూ దిగతూడ్చిన సర్ప విషము హరించకపోతుంది. మరి ఈ మంత్రం ఏ విధంగా ఉంటుంది అంటే, ఓం నమో రత్నత్రయాయ అమలే విమలే స్వాహ, ఓం నమో రత్నత్రయాయ అమలే విమలే స్వాహ అనే మంత్రం. మరి ఈ మంత్ర సాధన చేసిన వారు పామును చంపరాదు, అలాగే పొట్లకాయ తినరాదు, ఈ మంత్రాన్ని ఇంకొకరితో పంచుకోరాదు. ఈ విధంగా చేస్తే మంత్రం ఫలిస్తుంది. కాబట్టి ఇవి దృష్టిలో ఉంచుకొని మంత్ర సాధన చేసి మీరు ఉపయోగించుకోగలరు. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.